ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అయితే ఉల్లిగడ్డ చేస్తుంది మమ్మీ.
ఛానల్ అనాలా. Hi friends, welcome back to our channel. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఇవాళ మదర్స్ డే, మదర్స్ డే శుభాకాంక్షలు. Mother's day special వచ్చేసి ఇక్కడ బిర్యానీ అయితే చేస్తున్నా, చికెన్ బిర్యానీ. చూపిస్తా ఇక్కడ చూడండి. ఫస్ట్ టైం అయితే కుక్కర్లో అయితే చేస్తున్నా. ఎప్పుడైతే నేను దమ్ బిర్యానీ చేసేదాన్ని, ఇప్పుడైతే కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. చూపిస్తాను. ఇక్కడ చూడండి, చికెన్ అయితే ఇట్లా అంతా కలిపి పెట్టుకున్నా. నాన్న చూపి కొంచెం పైకి చూపి మంచి ఇది వచ్చేటట్టు నా ఫేస్ వచ్చేటట్టు. ఇవాళ అయితే మార్నింగే పిల్లలు అయితే విష్ చేసి చెప్పిర్రు. వెళ్ళిపోయి ఎంత. ఇంకా రైస్ అయితే బాస్మతి రైస్ ఉన్నవి. ఈ రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నా, కొంచెమే ఉన్నాయని చెప్పేసి. ఇక మా ముగ్గురి మందం అయితే అనమాట. మా ఆయనకైతే నైట్కి ఏం ఉండదు, మావానికే అయిపోతుంది. ఏది బిర్యానీ అంటే మస్తు ఇష్టం మా వాడికి. చికెన్ అయితే మంచిగా బాయిల్ చేసి పెట్టుకున్నా కదా, చికెన్ అయితే వేసేసిన. ఇప్పుడైతే దీంట్లోకి వాటర్ అయితే వేసేస్తా. దీంతో ఒక 2 గ్లాసెస్ రైస్ ఉన్నాయి, 1.5 ఉన్నాయి, 3 గ్లాసెస్ అయితే వేస్తా. నెయ్యి. అంతే, దూరం కదా కొంచెం. ఇప్పుడైతే రైస్ వేస్తున్నా. ఇది ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లా వస్తుందో. మా విక్కీ అయితే ఎట్లా బాగా వస్తుందా బాగా రాదా?
ఏమో.
ఏమన్నా మంచిగా వస్తుంది. ఎట్లయితే కుక్కర్లో ఫాస్ట్గా తొందరగా అవుతుంది అని చేస్తున్నా.
ఈరోజు మా విక్కీ వీడియో తీస్తుండు. ఎప్పుడెప్పుడైతే క్షేత్రాన్ని తీస్తుంది కదా, విక్కీని అయితే తీయమనక ముందే తీస్తుండు. ఎందుకురా తీయాలనిపించిందా నీకు? చెప్పు,
Time pass.
ఎందుకు తీసినావు?
Time pass.
ఈరోజు అయితే చెప్పకముందే తీసిండు అనమాట. పొల్లు పొల్లు అయింది, సూపర్. దావేమా చూడు,
Wow.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో మమ్మల్ని చెప్పి. ఇక పొల్లు పొల్లు రైస్ అయితే సూపర్ అయింది. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ టైం చేసిన సూపర్ అయింది. ఫస్ట్ టైం కుక్కర్లో అయితే చేసిన. ఇంతకుముందు అయితే బిర్యానీ వచ్చేసి దమ్ బిర్యానీ చేసేదాన్ని. అయితే రైస్ ఉడకబెట్టి మళ్ళీ చికెన్ చేసిన తర్వాత అది వేస్తాం కదా, అట్లా చేస్తుంటే అట్లా చేస్తే చాలా టైం తీసుకుంటుంది. ఇట్లా చేస్తే అయితే తొందర ఫాస్ట్గా అయింది. ఇక మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు అయితే ఇట్లనే చేయాలనిపించింది. పిల్లలు అయితే మంచిగా అయింది మమ్మీ, టేస్ట్ అయితే సూపర్ అయింది అన్నారు. ఇంకా నైట్ కూడా కొంచెం ఉంటే మిగిలితే తిన్నారు. ఇవాళ అయితే Mother's day special అయితే మా ఇంటి ఇట్లా చేసుకున్నాము. మీరు ఎట్లా చేసుకురో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ అయితే కొన్ని లేట్గానే వస్తున్నాయి అనమాట, ఎందుకంటే కొన్ని పాత వీడియోస్ ఉన్నాయి కదా, అందుకోసమని వీడియోస్ అన్నీ కొంచెం లేట్గానే వస్తున్నాయి. ముందు ముందులో మనం డైలీ లైఫ్ స్టైల్లో మనం ఏంటంటే డైలీ వచ్చేటట్టు చూసుకుంటాను వీడియోస్ అయితే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో 3K subscribers అయితే రీచ్ అయ్యారు. చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. రోజైతే చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వస్తూనే ఉన్నారు వీడియోకి. నేను పెట్టిన ఒకటి ఏంటంటే సాంగ్ పెట్టిన దాంట్లో దానికైతే కాపీరైట్ పడింది, కానీ ఏంటంటే సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు కదా అని ఆ సాంగ్ అట్లనే పెట్టేసిన. అంటే దాని నుంచి మనకేం యూజ్ ఉండదు. అంటే ఆ సాంగ్ వల్ల వాళ్ళు చేసిన వాళ్ళకైతే అమౌంట్ అయితే వెళ్తుంది, కానీ మనకైతే వ్యూస్ అట్లాగనే వ్యూస్ వాచ్ టైం అయితే వస్తుంది. ఇంకా తీసేయాలి అనిపిస్తుంది, కానీ సబ్స్క్రైబర్లు వస్తున్నారు కదా అని ఆ సాంగ్ అయితే అట్లనే పెట్టి ఉన్నా. సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. అసలుకి ఏంటంటే లవ్ ఫెయిల్యూర్ వాళ్ళకి ఈ సాంగ్ అయితే డెడికేట్ చేస్తున్నా నేనైతే. చాలా బాగుంది ఆ సాంగు. పైసా పైసా అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అయితే చాలా చాలా పసుపు తానాలు నాకు చేయిస్తున్నారే అనే సాంగు ఇది చాలా బాగుంది అసలు. ఆ రెండు షార్ట్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే చూడండి. ఈ సాంగ్లో ఏంటంటే పెళ్ళి కాని వాళ్ళు చనిపోతే జిల్లేడు చెట్టుకు పెళ్ళి చేయిస్తారు కదా, ఆ విధంగా ఈ సాంగ్ అయితే అది తీసుకొని పెట్టిరనమాట. చాలా బాగుంది. మన తెలంగాణ సంప్రదాయం అయితే ఈ సాంగ్లో ఉంది.
Mother's day special మా క్షేత్ర వచ్చేసి ఒక 5 స్టార్ చాక్లెట్ అయితే తీసుకొచ్చింది. ఇక్కడైతే తనే చేసిందనమాట. ఒక 1 అవర్ అయిందనమాట, ముందు రోజు అయితే చేసింది. ఆ వీడియో స్కిప్ అయినట్టుంది, చూస్తాను, యాడ్ చేస్తాను దీంట్లో విట. ఎంత కష్టపడి చేసిందో, చాలా బాగా చేసింది. Happy Mother's Day mom, I love you అని పెట్టింది. మంచిగా వచ్చింది అసలుకి. ఈ పిల్లల టాలెంట్ ఇలా అంటే నిన్న నుంచి కష్టపడుతుంది అనమాట, మమ్మీకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా వేలాడదీసింది. నాకు ఇచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇదేనండి వీడియో. మదర్స్ అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఇల్లంతా వరిచేసింది మా క్షేత్ర. ఇక్కడైతే బొంగులు చేసిన తినమని చెప్పి చూడండి,
అరే బ్లాక్.
ఇల్లంతా వరిచింది. రేపు మదర్స్ డే ఉంది కదా, దానికోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది. రేపు చూపిస్తా నాకేమిస్తుందో గిఫ్ట్. ఏమైంది దొగ్గాడుతున్నావు?
బ్లాక్.